లడ్డు అపవిత్రం గురించి, లడ్డు తయారీలో కల్తీ నెయ్యి వాడారు, జంతువుల కొవ్వుకు సంబంధించిన అవశేషాలు దాంట్లో కనిపించినాయని నేషనల్ డైరీ బోర్డు నేరుగా రిపోర్ట్ ఇచ్చింది. దాని మీద రాష్ట్రమంతా అట్టుడికిపోతా ఉంది. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్ మోహన్ రెడ్డి గారు వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలతో సంబంధం లేకుండా కేవలం అవినీతి కోసం, దాంతోపాటుగా హిందూ ధర్మాన్ని కించపరిచే విధంగా కనీసపు నెయ్యిలో ఎంత శాతం నాణ్యత ఉంది కూడా టెస్ట్ చేయకుండా వాడిన విధానాన్ని యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా, హిందువులంతా కూడా అసహించుకుంటా ఉన్నారు. జగన్ మోహన్ రెడ్డి గారు మళ్ళీ లెటర్ రాస్తా ఉన్నాడు ప్రధానమంత్రి గారికి. మొదటి పేరాలో చూస్తే నేను ఏ తప్పు చేయలేదంటాడు. రెండో పేరాలో వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారిని మందలించండి మీరు, ఆయన అబద్ధాలు చెప్తా ఉన్నాడు. జగన్ మోహన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతా, 5 సంవత్సరాల పాటు మీరు ప్రధానమంత్రిని ప్రతి ఒక్కసారి కలిసిన ప్రతి ఒక్కసారి కూడా మిమ్మల్ని నరేంద్ర మోదీ గారు మందలించింది నిజం కాదా? మీరు చేసినటువంటి తప్పుడు పాలన, ప్రజా వ్యతిరేక పాలనని మోదీ గారిని కలిసిన ప్రతిక్షణం కూడా ఆయన గుర్తు చేసి మీ పరిపాలన సరైంది కాదు, హిందువుల మనోభావాలకి వ్యతిరేకంగా ఉంది, హిందువులను కించపరిచే విధంగా ఉంది, ధర్మాన్ని మంటగలిపే రకంగా ఉందని పలుసార్లు ప్రధాని నరేంద్ర మోదీ గారు హెచ్చరించింది నిజం కాదా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇది కేవలం లడ్డు కాదు, హిందువుల మనోభావాలు ఇవి. ఇది కేవలం లడ్డు అనేది ఒక స్వీట్ కాదు, దీంట్లో ఎంతో భక్తి ఉంది, దీనికి ఎంతో పవిత్రత ఉంది అని పలుసార్లు భారతీయ జనతా పార్టీ చెప్పింది. ఏ రోజు పట్టించుకోలే. 319 రూపాయలకి ఆవు నెయ్యి ఉంటేట పంది నెయ్యో లేకపోతే ఇంకొక జంతువుకు సంబంధించిన నెయ్యో 1500 అండి, దాన్ని తీసుకెళ్ళి దీంట్లో కలుపుతారా అని ఈరోజు ఒక లాయర్ మాట్లాడుతున్నాడు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి. అయ్యా నీకు సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. చేసిందే అపచారం, దాంట్లో ఇప్పుడు తప్పేంటి, దాంట్లో దీన్ని ఎట్లా కలుపుతారు అని మాట్లాడేటువంటి నైతిక బాధ్యత, నైతికంగా ఆలోచన చేయరా? ఇంత దిగజారుడు రాజకీయాలు చేయాల్సిన అవసరం ఉందా? నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. 319 రూపాయలకి ఆవు నెయ్యి కొన్నామని చెప్తున్నారు. ఏ ఊరికన్నా పోండి, ఆంధ్రప్రదేశ్లో కానీ కర్ణాటకలో కానీ తమిళనాడులో కానీ ఏ ఊరికన్నా పోండి, 319 రూపాయలకు ఆవు నెయ్యి కొనివ్వండి మాకు చాలు. కామన్ సెన్స్ ఏ బుద్ధున్నోడైనా సరే సులభంగా గ్రహించగలుగుతాడు. ఊరిలో ఏ ఊరికి పోయి స్వచ్ఛమైన ఆవు నెయ్యి కావాలంటే 1000 రూపాయలకు తక్కువ లేదు. పోన్లే హోల్సేల్లో కొంటామంటే 700 రూపాయలు 800 రూపాయలకు వస్తుందేమో. 319 రూపాయలకు స్వచ్ఛమైన ఆవు నెయ్యి వస్తుంది అంటే నోట్లో వేలు పెట్టుకున్నారా మీరు ఏమన్నా? అదేం తెలియకుండానే కొన్నారా? తెలిసే కదా అవినీతి కోసం కొన్నారు, తెలిసే కదా హిందూ ధర్మం నుంచి ఎవరు మాట్లాడలేరనే కదా నువ్వు ఇష్టం వచ్చినట్లు వ్యవహరించారు. నేను ఈరోజు ఈ పత్రికా ముఖంగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తా, వెంటనే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయండి. ఆయనతో పాటుగా అప్పటి ఈవోగా ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారు కానీ, ధర్మారెడ్డి గారిని కానీ, కరుణాకర్ రెడ్డిని, భాస్కర్ రెడ్డిని, వీళ్ళ 5 మందిని అరెస్ట్ చేయండి. అసలు నిజాలు దాని అంతకవే బయటకు వస్తాయి. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఐజీ స్థాయి పై అధికారి దగ్గర మేము సిట్టు వేస్తామంటున్నారు. సిట్టు వేసి రిపోర్ట్లు వచ్చి అదేదో రాజకీయంగా ఉన్నామని రెండు రాజకీయ పార్టీలు పోట్లాడుకున్నట్టు కాదు కదా ఇది. రిపోర్ట్లతో సహా సోషల్ మీడియాలో అందరూ చూస్తున్నాగా కూడా ఇంకా మనం విచారణ పేరుతో దాన్ని డిలే చేస్తే, ఆలస్యం చేస్తే ప్రజలు ఇంకా బాధపడతారు. ఏమిటి ఇంత పెద్ద దుర్మార్గం జరిగిన తర్వాత కూడా, ఇంత అన్యాయం జరిగిన తర్వాత కూడా, ఇంతగా ఎవిడెన్స్లు చేతిలో ఉండి కూడా ఎవరిని అరెస్ట్ చేయకుండా ఎవరి మీద చర్య తీసుకోకుండా, ఎవరి మీద కేసులు పెట్టకుండా ఇలాగే ఎంతకాలం ఇది మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇది రాజకీయ అంశం కానే కాదు, భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం. మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానాన్ని నేను ప్రశంసిస్తా ఉన్నాను. హిందూ ధర్మం గురించి ఆయన మాట్లాడుతున్న మాటలు కానీ, హిందూ జాతిని మేల్కొనడానికి ఆయన ఇస్తున్నటువంటి అప్పీలు కానీ, అదేవిధంగా ఆయన చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్ష కానీ, ఇవన్నీ కూడా చాలా ఆదర్శంగా ఉన్నాయి. హిందూ ధర్మం వైపున ప్రజలు ఆలోచన చేసే విధంగా ఉన్నాయి. హిందువులు ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సెక్యూర్డ్ ఫీల్ అవుతా ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా తిరుమల అత్యంత పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని తీసుకెళ్ళి అన్ని మతస్థుల చేతిలో పెడితే, దాన్ని మళ్ళీ హిందువుల చేతిలో పెట్టడానికి, హిందూ ఆగమన శాస్త్రం చేతిలో పెట్టడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తారు.